సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాము. క్వాంటిటీ వచ్చేసరికి ఇంత మాత్రమే ఉంది అండి. ఒక ఫార్టీ శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి, forty to forty five sarees వరకు. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి స్పేస్ సిల్క్ అనమాట. చాలామంది అడుగుతున్నారు కదా స్పేస్ సిల్క్ తీసుకురండి అని చెప్పేసి, మనకి కింద కమెంట్స్లో కూడా వస్తున్నాయి. సో ఒక వెరైటీ అయితే తెచ్చాను. రెగ్యులర్గా మనం ప్లెయిన్ స్పేస్ సిల్క్ శారీస్ చూస్తున్నాం, దానికి ఏదైనా డిజిటల్ ప్రింట్లో ఉన్నటువంటి బ్లౌజ్ చూస్తున్నాం. కానీ ఇక్కడ స్పేస్ సిల్క్ మెటీరియల్లోనే విత్ ఎంబ్రాయిడరీ వర్క్ స్కాలప్ బోర్డర్లో ఉన్నటువంటి శారీ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు, కంపల్సరీ డిస్క్రిప్షన్ చూసి మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. స్పేస్ సిల్క్ మెటీరియల్ ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. లిటిల్ బిట్ స్పేస్ సిల్క్ అంటేనే లిటిల్ బిట్ మనకి క్రష్డ్ మెటీరియల్ లాగా వస్తుంది. ఇది మనకి టూ సైడ్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, విత్ స్కాలప్ బోర్డర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఒకవేళ మీకు ఏమైనా ట్రాన్స్పరెన్సీ అనిపిస్తే కనుక స్టెప్స్ పెట్టుకుంటే ట్రాన్స్పరెన్సీ అయితే ఉండదు. సింగిల్ లేయర్ అయితే లిటిల్ బిట్ ఒక twenty to thirty percent transparency ఉంటుంది, కానీ ఫుల్ కాదు. ఓకే, ఈ స్కాలప్ బోర్డర్ అనేది టోటల్గా వచ్చింది. ఈ సారీ ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదు అని చెప్పేసి బాగుంది colour, at at the same time మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అని చెప్పేసి నేను కూడా తీసుకున్నా. బ్లౌజ్కి కూడా మనకి ఇట్లా వచ్చిందనమాట, స్కాలప్ బోర్డర్ వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. నేను ఇట్లా పెట్టించుకున్నాను అనమాట. ఒకసారి నెక్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. మీరు ఈ వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి, చూసి ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.